హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇక చూసారా చెరుకు కర్రలు అండి, పొడవుగా వస్తాయి. ఇందుకు టైం కూడా అయిపోతుంది కదండి, ఒక సంవత్సరమే కదండి, సంవత్సరం అయిపోయింది. తీస్తానండి కర్రలు. అది కాకుండా ఇక్కడ చెత్త చెత్త కింద ఉంటుంది, పండిపోయి గోంగూర మొక్కలు అవి తీస్తాను. ఆకుకూర కొత్తిమీర అది బాగానే వచ్చింది, పురుగు పట్టేస్తుంది చూడండి ఎలా అయిపోయిందో. ఇక్కడ ఇవన్నీ అవే తీసానండి, చెత్త అదిని క్లీన్ చేస్తానండి. దొండకాయలు కూడా పాదు బాగానే పాక్రిందండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళింది. పండిపోయిన ఆకులు అయితే వేస్తాను. కొన్ని దొండకాయలు ఉన్నాయి, చూసి కోస్తూ ఉంటానండి. కనకాంబరాలు బాగా పోస్తున్నాయండి ఒక చెట్టు అయినా సరే. చామంతి కూడా ఇగో చూసారా, ఇప్పుడు ఫ్లవరింగ్ మొగ్గది వచ్చిందండి. క్లీన్ చేస్తున్నాం, ఎక్కడికక్కడ చెత్త చెత్త కింద ఉన్నది. అట్లా విత్తనాలు అవి కూడా పెట్టానండి, తోటకూర అదిని ఇటు పెట్టాను, తర్వాత చూపిస్తానండి మీకు. దీని మీద కూడా తీస్తాను, ఇది కూడా అదేనండి చెత్త. ఇగండి ఇక్కడ పాదులు అయితే తీస్తాను. ఇక్కడ పాలకూర పురుగు పట్టేసింది.